రామ కథ రస వాహిని. నమస్తే మాస్టర్స్. రాముడు లేని అయోధ్య కంటిన్యూషన్ అవుతుంది. ప్రజల్లో పండితుల్లో రాముడు లేని కొరత తీరలేదు. రామ వియోగ బాధలు క్షణక్షణము వారికి హృదయమును బాధించుచునే ఉండెను. ఇక చేయినది లేక రాముడు ఏకవాక్య పరిపాలకుడని వారెరుగుట చేత ఏమి చేసినా రామచంద్రుడు 14 సంవత్సరములు దాటు వరకు అయోధ్యకు రాడని వారు నిర్ణయం చేసుకొని రాముడు అయోధ్యకు వచ్చే వరకు వారు రామ దర్శన నిమిత్తం బ్రతికి ఉండక తప్పదని ఏదో ఒక విధంగా హృదయాలను రాళ్లుగా చేసుకొని కాలం గడప నిశ్చయించుకొనిరి. ఇంతలో గురువుగారైన వశిష్ఠుల వారు రాజులను, మంత్రులను, పుర ప్రముఖులను, పండితులను, ఋషులను రప్పించి ఒక సమావేశం జరిపెను. అందులో భరత శత్రుఘ్నులు ధర్మానుసారంగా రాజనీతులను పురస్కరించుకొని ఉపదేశం చేశాను. ప్రప్రథమన కైకేయి చేసిన పన్నాగం మొదలు రాముని వనమును వెళ్లే వరకు గల కథ అతడు వివరించాను. తర్వాత మహారాజు యొక్క సత్యము, ధర్మ పరిపాలన, శౌర్య వీర్య పరాక్రమ బలము, త్యాగ యోగ భోగాది కర్మ కలాపాలను, యజ్ఞయాగాది క్రమ విశిష్ట కార్య దీక్షలను వర్ణించెను. ఆ మహారాజు రామ పట్టాభిషేకమునకు గావించిన ప్రయత్నములు, వాటిని అడ్డు తగిలిన అవాంతరములు, కడకు రామ వియోగంతో తన ప్రాణమునే వీడెనని తెలిపాను. ఇంతవరకు ఎట్టి వివరములు తెలియని భరత శత్రుఘ్నులకు గురువుగారు తెలిపిన విషయం వినగానే ఒకవైపున పట్టలేని కోపము, మరొక వైపు సిగ్గు దుఃఖము కుంగదీసెను. నేత్రముల వెంట నీరు వరదలై కారెను. వారి విచారము సభాసదులు చూడలేకపోయారు. వశిష్ఠుల వారు సహితం తమకు తెలియకుండానే కంటి దారలు వెడలను. సభ మహాశోకంతో నిండెను. ఎవరు మాట్లాడలేకపోయారు. కొన్ని క్షణములు సభ నిశ్శబ్దంతో స్తంభించెను. వశిష్ఠుల వారు ఏమి చెప్పుచున్నను భరత శత్రుఘ్నులు లక్ష్యం చేయలేదు. వారి మనసు కైక చేసిన పన్నాగం తలుచుచు అట్టి తల్లికి కుమారునై జన్మించుట ఎన్ని జన్మల కర్మము అని తల ఎత్తుటకు సైతం సిగ్గుపడుతూ ఎప్పుడెప్పుడు ఆ సభను వీడిపోదుమా అన్న బాధతో తల వంచుకొని ఉండిరి. వారి విచారమును గమనించి వశిష్ఠుల వారు దగ్గరకు వెళ్ళి వారిని తగిన ఉపశాంతి పలుకులతో నోదార్చి, నాయన, విచారించి ప్రయోజనం లేదు. జరిగినది జరిగే పోయినది.
ముందు జరగవలసిన వాటికి తగిన విచారం సలుపుట మంచిది. అన్ని విధములా మీ తండ్రి అదృష్టవంతుడు. అతని నిమిత్తం విచారించుట వ్యర్థం. నా మాటలు విని మీ తండ్రి ఆజ్ఞ శిరసావహింపుము. మహారాజు నీకు రాజాధిపత్యం నిచ్చెను. తండ్రి వచనములు మన్నించుట ఉచితం. ఆడిన మాట తప్పలేక మీ తండ్రి రాముని వియోగం ఒప్పుకొను. అతని అందలి ప్రేమారాగములచే అనురాగములచే ప్రాణము వీడెను. మాటకై ప్రాణమును వీడెనని మాటల్లో అందులో ఎట్టి సందేశము లేదు. ప్రాణము కంటే మాటనే ప్రధానమని భావించుట చేత కదా మాటకు తప్పక తన ప్రాణమునైనను వీడుటకు సిద్ధమాయను. తండ్రి మాటలు నెరవేర్చుటకై కదా శ్రీరాముడు తన భార్యతో అడవికేగెను. ఇక ఇక్ష్వాకుల వంశము ఆడిన మాట తప్పక కాపాడుట ప్రధాన నీతి. అదే మీ రాజనీతి. కనుక నీవు కూడా తండ్రి మాట నిలబెట్టుటకై పరిపాలనా బాధ్యత వహించక తప్పదు. నీకు అన్ని విధముల మంగళమవుగాక, శుభములు చేకూరుగాక. నీపై గల వాత్సల్యం చేతను దయా అనుగ్రహముల చేతను నేనిన్ని విధములుగా నీకు బోధింపబూనితిని. లేకున్నా ఇంతటి బాధ్యత నేను నీపై మోపి ఉండేవాడిని కాదు. నీవు నీ తండ్రి కీర్తిని నిలబెట్టుము. పరిపాలనా శక్తి దక్షత నీలో కలవు. సంశయించక అంగీకరింపమని నీవు వీపు నిమురుతూ ఆశీర్వదించుచున్న వశిష్ఠుల వారి వచనములు విని దిగ్గున ఆసనమును లేచి వశిష్ఠుల వారి పాదములపై పడి భరించలేని దుఃఖముతో అదర్చున పెదవులతో కంఠమెత్తి, స్వామి, నిజంగా ఈ వచనములు నాపై ప్రేమానురాగముతో సూచనల నేను నమ్మలేకుండా ఉన్నాను. నిజంగా తమకు నాపై అంతటి ప్రేమానురాగంలో ఉండి ఉండిన నాకిట్టి బాధ్యతను భారము మోపుటకు అంగీకరించేవారు కాదు. ఇది నాకు ఒక శిక్షగా విధించుచున్నారు. ఏ రాజ్యము పవిత్ర పావన పురమని అరణ్యమునకు పంపెను, ఏ రాజ్యం ప్రజలు నిరంతరం కంటి దారలు కార్చినట్లు చేసెను, ఏ రాజ్యం మహాధర్మాత్ముడైన రాజును కోల్పోయాను, ఏ రాజ్యము ఈ ఇక్ష్వాకుల వంశమునకు కళంకము తెచ్చిపెట్టెను, ఏ రాజ్యము మహాపతివ్రత తల్లులైన కౌసల్య సుమిత్రాదులకు వైధవ్యము అందించెను, అట్టి రాజ్యమును ఈ భరతునకు అప్పచెప్ప పూనుట ఇది నా పాప ఫలము.
క్రూరాత్ముడైన రాలైన కైక గర్భమున జన్మించిన దురదృష్ట ఫలము. నాకు ఈ శిక్షణ నిచ్చుట కంటే నన్ను నా రామచంద్ర ప్రభువు ఉన్న స్థానమునకు పంపి పుణ్యమును చేకూర్చుము. వారల పాదసేవలు చేయుచు వారు నడుచు దారులకు ఊడ్చి తరింతును. కాన ఈ రాజ్యమున క్షణమైనను నేను నిలువజాలను అని వశిష్ఠుల వారికి నమస్కరించి వనముకేగ ఆజ్ఞ దయచేయమని కోరెను. అంత మంత్రులు లేచి చేతులు జోడించి భరతునితో, ప్రభు, రాజులేని రాజ్యం ఈ విధంగా జరుపుట మంచిది కాదు. గురువాజ్ఞ మన్నించి మీరు పరిపాలనా బాధ్యత చేపట్టక తప్పదు. శ్రీరాముల వారు వచ్చిన తర్వాత సమయోచితంగా తమను ఇష్టానుసారంగా ప్రవర్తించవచ్చును. మా ప్రార్థన అంగీకరింపుము, ప్రజలను పాలింపుము, రాజ్యము చేపట్టుమని చెప్పుకొండ్రి. ఒక పరి మాతృదేవత అయిన కౌసల్యం దర్శించవచ్చునని భరతుడు కోరగానే వశిష్ఠులు వారు అందుకు సమ్మతించెను. సమావేశం నుండి భరత శత్రుఘ్నులు సరాసరి కౌసల్య భవనమునకెళ్ళి పాదములపై పడి, అమ్మా, ఈ దుర్మార్గుడైన కైక గర్భమును జన్మించితిని. ఇన్ని విధముల అవాంతరముల కారకుడైన ఈ భరతుని క్షమించుము. రాజ్య దుర్గతికి ఈనాడు భరతుడే కారణము. నన్ను వనమునకు పంపుట ఆశీర్వదింపము, అనుజ్ఞయిమ్ము. నా ప్రభువు లేని అయోధ్య క్షణకాలమైనను నేను తలెత్తి తిరుగుటకు వీలు కాదు. రాజ్యాధికారము జ్యేష్ఠపుత్రుడైన శ్రీరాములదే. కానీ ఈ అల్పశెట్టి అధికారము లేదు, అల్పునకెట్టి అధికారము లేదు. నాకీ భారము వద్దు అని దుఃఖించుచుండ కౌసల్య ధైర్యము అవలంబించి, భరత, కాలగతులు గ్రహించి విషాదమును విడిచిపెట్టుము. ప్రస్తుతం స్థిమితంగా నుండుటకు సమయం కాదు. శ్రీరాముడు అడవిలో నుండెను. నీ తండ్రి స్వర్గము బయలుదేరెను. నీ తల్లులు, బంధువులు, మిత్రులు, జనులు దుఃఖమున పరమ దుఃఖమున మునిగిరి. వారందరికీ ఇప్పుడు నీవే ఆధారము. కాలకర్మము ప్రతికూలముగా ఉండెనని తెలుసుకుని నీవు ధైర్యం తెచ్చుకొనుము. తండ్రి ఆజ్ఞ నెరవేర్చుము, గురువాజ్ఞను శిరసావహింపుము, ప్రజా ప్రార్థనలు మన్నింపుము, మంత్రుల ప్రియవచనములను అనుసరింపుము అని చేతులు పట్టి చెప్పు వచనములు అతని హృదయమున కొంత చల్లని గంధం వలె మృదువుగా నాటెను, మధురంగా ఉండెను. తన తల్లి చేసిన కృత్రిమ వ్యాపారమును తలంచక, తన్ను సంశయించక కౌసల్య ఇట్టి ప్రియవచనములు చెప్పుట అతనికి ఎంతయో తృప్తి నుండెను. కౌసల్య విశాల హృదయమునకు వాత్సల్య భావనకు ఎంతయో సంతసించెను. ప్రియకుమారుడైన రాముడు అడవికి వెళ్ళినను సవతి కుమారుడైన తనపై పుత్ర వాత్సల్యం ఇంత గాఢమై ఉండునని భరతుడు కలనైనా తలచలేదు. తన తల్లి అయిన కౌసల్యకు కైకకు ఎంత వ్యత్యాసము పోల్చ వీలు లేకపోయెను. విశాల హృదయములు భావములు పూర్ణత్వమును ధరించునున్న సత్యమును భరతుడు గుర్తించెను. చేతులు జోడించుకొని, తల్లి, మీ ప్రేమవచనములు నా హృదయమునకు చల్లటి పన్నీరు జల్లుల్లా హాయినిచ్చుచున్నవి. నేను రాముడని తలంచితిని కాబోలు. తల్లి, పవిత్ర రాముడిని కాదు. నేను కైకేయి కుమారుని, కుటిల స్వభావాన్ని, సిగ్గు లజ్జలేని తుచ్చుడను, రామశత్రువును. నా వంటి అధమునికి రామునిగా భావించి సంభాషించుచున్నారు కాబోలు. మీ చిత్తము రాముని యందే లగ్నము అగుట చేత అందరినీ రామునిగా తలుచుచుందురు. నేను సత్యము చెప్పుచున్నాను, నా మాట మన్నింపు తల్లి. రామచంద్రుడే ప్రభు, ధర్మశీలుడే రాజ్యాధికారి. నా బోటి కుటిల చిత్తుడు రాజ్యము నేలిన భూమి పాతాళమునకు కుంగును. స్వార్థపరులు, సంకుచిత చిత్తులు, దురాశాపరులు, ఆడంబర జీవులు, అహంకార వ్యక్తులు, అసూయ స్వభావులు రాజ్యాధికారులు కాదు. అట్టి వార్ల పరిపాలన ప్రజలకు హాని కలిగింతును, ధర్మమును నాశనము చేయును, దేశమునకై కీడు వాటిల్లును. సదాచార సచ్చీల త్యాగ సత్యవాక్య పరిపాలకులే రాజ్యాధికారులు. అట్టి ప్రభువు ఒక్క రామచంద్రుడు తప్ప అన్యులు నాకు అగిపించలేదు. కాన నేను ఇప్పుడే వెళ్ళి రామచంద్రుని పాదములు పట్టి ప్రార్థించి అయోధ్యకు తోడ్కొని వత్తును. అనుజ్ఞ దయచేయము, ఆలసింపక ఆశీర్వదింపమని పాదం పడెను. భరతుని మాటలకు కౌసల్య హృదయం ఎంతయో శాంతి నందెను. నాయనా, నా రామభావము అన్నియును నీలో ఉట్టిపడుచున్నవి. నిన్ను చూసినను రామవియోగమును భరింతును. నీవును అడవికి వెళ్ళినా ఇక మా గతి ఏమి? నీవు తప్పదని అందువా నన్ను కూడా నీతో పాటు అడవికి తోడుకొని పోము. నేనెవరి నిమిత్తం అయోధ్యలో జీవించవలను? పతిని కోల్పోయి సుతునకు దూరమై జీవించట కంటే వారి వియోగ బాధలో నా ప్రాణములు లీన మనర్చుట మంచిది కదా. గురువు ఆజ్ఞను పొంది రమ్ము. మనం అరణ్యమును ప్రవేశించి సీతారామ లక్ష్మణులు కొంతకాలమైన గడిపి నా జన్మను ముగించుకుందును అని పలికిన పలుకులకు భరతునకు కొంత శాంతి నందెను. ఇంత కౌసల్య సుమిత్రకు నమస్కరించి కైకేయి గృహమునకు బయలుదేరెను. భరత శత్రుఘ్నుడు వెనక ముందు నడుచుచు కైక మందర మాటలు నమ్మి ఇంత ఘాతక చర్యకు పాల్పడినని చింతించుచు తమలో తాము ఉప్పొంగు వచ్చు క్రోధం అణగదొక్కుచుండ కైక భవన ద్వారమునందు ప్రవేశించెను. ప్రవేశించగానే మందర మంచిగా అలంకారం చేసుకుని ద్వారంలో వారికై రాకకై కాచుకొని ఉండుట చూసి శత్రుఘ్నుడు భరించలేక మందర కుర్లు పట్టి కిందకి ఈడ్చి కొట్టెను. మందర అయ్యో అయ్యో అని కేకలు పెట్టగానే కైకేయి పరిగెత్తొచ్చి శత్రుఘ్నుడు మందలించెను. అవకాశం అనువుగా చేసుకుని భరతుడు మండిపడి, చీ పాపాత్మురాలా, ఈ దుర్మార్గురాలి మాటలు విశ్వసించి మహాపాతకానికి పాల్పడివి. ఈ దుర్బుద్ధులు నీ మనసులో పుట్టినప్పుడు నీ హృదయం ఎలా రెండు ముక్కలు కాలేదు? ఇట్టి కోరికలు అడుగుటకు నీ నాలుక ఎట్లు అడిగినది? అది భస్మము కాలేకపోయిందా? ఏ మొహం పెట్టుకుని రాజభవనం నివసించుచున్నావు? సిగ్గులేదా? ఇట్టి దుర్మార్గురాలైన నీ మాటలపై రాజుకెట్లు నమ్మకం పుట్టెను? కామాంధుడై కొడుకు అమ్మి భార్యను కొనుకుటకు పూనుటకు నీవు పన్నిన పన్నాగములు మహాసంకుచితమైనవిగా తోచుచున్నవి. రాజు యొక్క పవిత్ర హృదయం పాడు చేసి రాజ్యమునకు నిప్పు పెట్టి వంశమును నాశనము గావించి రఘువంశమును నిర్మూలన మొనర్చ చేసిన కుటిలాత్మురాలు. నిన్ను తల్లి అని పిలుచుట కూడా మహాపాపము. పరుల చెడ్డను కోరిన నీ బిడ్డలు బాగుపదురని ఎట్లు తలంచితివి? నీ బిడ్డ వంటి వారు కాదా పరుల బిడ్డలు? పరుల బిడ్డల కీడు కోరు స్త్రీలు తమ బిడ్డల దుర్గతిని ఆశించేవారు కాగలరు. పరమ సత్యము నీ వేళ తెలుసుకొనలేకపోతివి. రాజవంశమును జన్మించి రాక్షస గుణములు కలిగి ఉండుట ఏ జన్మల కర్మ ఫలమో ఇదంతయు నా దురదృష్టము. అందున నిర్మల నిస్వార్థపరుడైన నా రామచంద్ర ప్రభువును మహాసాధ్వీమణి అయిన సీతమ్మ తల్లి అరణ్యమునకు పంపుట ఎంత ఘోరము, ఎంత కఠినము. చీ, ఇట్టి దుర్మార్గురాలు అయిన నీతో సంభాషించట కూడా నా పాప ఫలము. నేను కూడా ఏ జన్మలో ఏ పాపం చేసేతనో నీ లేకున్నా నీ బోటి కుటిలాత్మరాలి గర్భమును జన్మించి ఇందున పాపులకు పాపులే చేరుదురు కాని పుణ్యులు చేరరు కదా. సూర్యవంశం హంస వంటిది. నీవు నిజంగా నీ తల్లి వంటి దానివే. నీ తల్లి తన మనోభీష్టమును పురస్కరించుకొని తన భర్తను చంపుకొను. నీవును నీ దురాశ నెరవేర్చుకుని నిమిత్తం నీ పతిని చంపుకొంటివి. వంశాచారమునకు విరుద్ధంగా చిన్నవాడు పెద్దవానికి విడిచి రాజ్యం చేయునా? ఈ భావం నీకు ఈనాడు కలిగినది కాదు. ఇట్టి పాడు తలంపు మొదటి నుండి నీలో బీజరూపం ఉండియే ఉండును. లేకున్నా ఈనాడు ఇంత వృక్షంగా మారుటకు వీల్లేదు. ఇట్టి బుద్ధి నీయందుండినా నేను పుట్టిన తక్షణమే నన్ను చంపియుండినా ఇంతటి దురవస్థల పాలయ్యేది కాదు ఈ రాజ్యం.
వగచి ప్రయోజనమేముంది? చెట్టును నరికి కొమ్మకు నీరు పోసి పెంచే బుద్ధి మీనములు జీవించవలనని కోరుతూ సరస్సులోని జలమును తోడువేయుచున్న నీ తెలివితేటలకు నవ్వవలెనో ఏడవలనో అర్థం కాలేదు. నీతో సంభాషించి కాలము అపవిత్రం చేయుట కంటే నేనిప్పుడే రాముని చెంతకు వెళ్ళి అతను అయోధ్యకు రమ్మని ప్రార్థించి తెత్తును. అతను అంగీకరించకున్నా నేనును ఆ ప్రభు సన్నిధిలోనే లక్ష్మణ వలె సేవలు చేయుచు అక్కడే నివసింతును, నీ మొహం చూడను అని తమ్మునితో వెనక్కి తిరిగాను. ఇక తప్పును తలంచుచు తన పన్నాగం కడకీ రీతిగా మారెను కదా అని చెడ్డ తలపులు ఎట్టివైనను ఎట్టి వార్లకైనా తాత్కాలికపు తృప్తి అందించును కానీ జీవితంలో అవే తన పతనముకు రాజబాటగా మారినని తలంచి ఇక వేరు మార్గం లేక మాట రాక కైకేయి స్తంభించిపోయెను. కైకకు మందరపై విసుగు పుట్టెను. భరతుడన్న మాటల అంతర్ధానము సత్యము గుర్తించెను. రాముని పవిత్రమైన తలపులు ఎంతో సంతసించెను. తన పాపబుద్ధికి తానే సిగ్గుపడెను. కైకేయి మందిరము నుండి భరత శత్రుఘ్నులు, సరాసరి మంత్రులు, గురువులు, ప్రముఖులు ఉండిన సమావేశ స్థానమునకు చేరి వారు రాక ఎదురు చూచుచుండిన మంత్రులు ఏమి నిర్ణయం గావింతురో అని వినగోరుచు వారి ప్రత్యుత్తరమునకు వినుటకై నిశ్శబ్దంగా ఏకాగ్ర చిత్తములై ఉవ్విళ్ళూరుతున్నట్టు కాచియుండిరి. ఇంతలో భరతుడు గురువుగారి పాదములు నమస్కరించి, గురుదేవా, నేను పరమ సత్యము తెలుపుచున్నాను, నిష్కపటంగా వివరించుచు గోరితిని. నన్ను నా మాటలు విశ్వసింతురని ఆశించుచున్నాను. కారణము కంటే కార్యము కఠినం. పాషాణంలో పుట్టిన లోహము పాషాణం కంటే కఠినం అన్నది మీకు తెలుసు. కఠినురాలనైన కైక గర్భంలో పుట్టిన నేను మరింత కఠినుడను కాకున్నా రామ వియోగం చే నా ప్రాణములు నా శరీరము వీడిపోవుకున్నది. కైకా సీతారామ లక్ష్మణులు అడవికి పంపి పతిని స్వర్గమునకు ప్రయాణం చేయించి ప్రజలను శాంతితో ముంచి కొడుకును అపకీర్తికి పాలు చేయగా రాజ్యమునకు మాయని మచ్చగా నన్ను రాజ్యమేలమని మీరు శాసించటంలో నాకేమాత్రం సంతృప్తి లేదు. నేను అర్హుడను కాను. రామచంద్రుడు వనమున సంచరించుచుండ నేను రాజ్యాధికారంగా సింహాసనంపై కూర్చొని లోకులు నవ్వరా? నా పరిపాలన ప్రజలకే హాని కలుగును. నీతి నిజాయితీలు తప్పి అక్రమంగా ధర్మవిరుద్ధంగా రాజ్యాధిపత్యం వహించే వారిని చూచి ప్రజలెవరూ గౌరవించరు.
కారణమేమనగా వారిని నేను దండించుటకు అధికారం ఉండదు. నాలో కావలసిన దోషములు గుట్టుగా పెట్టుకొని పరుల దోషములను చక్కదిద్దుటకు నేనేం మొగం పెట్టుకొని చెప్పగలను? కానీ నాలోని దోషములు నేను అధికారముల చేత కప్పిపుచ్చుకొన్నయు సమయము వచ్చినప్పుడు ప్రజలు వేలును చూపించకపోయారు పోరు. నా తల్లి యొక్క పాడు తలపులు నాకు తలవంపులుగా మారెను. సీతారాములను చూడక నేనిక క్షణమైనను నిలువజాలను. నా ఈ దారుణమగు ముఖమును మీకు నా ఈ దారుణమగు దుఃఖమునకు మీకు విన్నవించుచున్నాను. నా దుఃఖము రామదర్శనముతో చల్లారును తప్ప అన్య బోధనలు నన్ను ఓదార్చలేవు. నేను కౌసల్య సుమిత్రల ఆజ్ఞను పాటించి తిని పొంది తిని. రేపటి తెల్లవారి నేను తమ్ముడితో కూడి నా ప్రభువును దర్శించుటకు వెళ్ళ నిర్ణయించుకుంటుని. నా పాపములు ఎన్నియున్నను రామచంద్ర ప్రభు చూపుతో దగ్ధమైపోతాయి. తాను పలకరించకపోయినను సరే, నేను తనని దర్శించుచు చెట్టుచాటునుంటైనా ఉండి కాలము హాయిగా గడుపుదును. ఓ మహాజనులారా, మీరందరూ నా శ్రేయస్సు కోరి నన్ను దీవింపుము. మంత్రులారా, నన్ను రాముని వద్ద వెళ్ళుటకు అనుజ్ఞ దయచేయుడు. నేను రామప్రభు దాసుడును, అందరికీ అతడే ప్రభు అనెను. ఆ పలుకులకు పురప్రజలు, మంత్రులు, సామంతులు అందరూ మారు మాటలాడలేకపోయేరి. భరతుని బాధను బాగుగా అర్థం చేసుకుని భరతుడు నిర్మల చిత్తుడనియు తల్లి పన్నిన పన్నాగములకు తాను కట్టుబడి లేదనియు తలచి భరతుని వచనములకు పవిత్రతను గుర్తించిరి. పురప్రజల్లో ప్రధానులు లేచి, ప్రభు, మీతో పాటు మేమును బయలుదేరి వత్తుము. రామ వియోగం మేము కూడా భరించలేకున్నాం. ఒక పరి ప్రభువును చూసి దర్శించి తదుపరి మా ప్రాణములేమైనను పర్వాలేదని సెలవు కోరిరి. ప్రజలందరూ ఈ కోరికను మన్నించి మమ్మల్ని కూడా తన వెంట తోడ్కొని పొమ్మని కోరిరి. ఈ వార్త కొన్ని నిమిషంలో పురమంతయు నగరం పాకెను. ప్రతి ఇంట్లో స్త్రీ పురుషులు బాలవృద్ధులు మేము కూడా వత్తమని ప్రయాణమయ్యిరి. ఎవరు ఎవరిని వద్దని నివారించగలము? రామదర్శనమునకు వద్దని చెప్పు మూర్ఖులు ఆనాడు అయోధ్యలో ఒక్కడూ లేకపోయిరి. వారందరితో పాటు తల్లులైన కౌసల్య, సుమిత్ర కూడా దాసీలతో బయలుదేరి. ఇంకా కైక తన పొరపాటును పాపమునకు పశ్చాత్తాపడుతూ కౌసల్యకు తన కోరిక తెలియపరచెను, తన కూడా వనమునకు తోడ్కొని పోమని.
తోడ్కొని పోమని కోరెను. రాణులతో తన తప్పు క్షమించమని కోరి తను అరణ్యము చేరుటకు తగిన ప్రయత్నం గావింపమని ఆశించెను. నిర్మల చిత్తురాలైన కౌసల్య తనలో ఎట్టి మాలిన్యము కూడా తలంచక చేర్చక తప్పక తనతో రమ్మని కబురు పంపెను. సాయంత్రమునకు నగరంలో అందరూ బయలుదేరుచున్నట్టు భరతునకు వర్తమానం అందెను. అయితే నగర సంరక్షకులు కొంతమందైనా ఉండక తప్పదని మంత్రికి తెలిపి కొందరిని నిలిచిపోమన్నట్టు ఏర్పాటు చేసెను. రాత్రికే కొన్ని వాహనములు ఒక్కొక్క గృహం చెంత సిద్ధమయ్యెను. ఇంచుమించు అన్ని రకముల వాహనములు సిద్ధం చేసిరి. వారందరికీ ఆహార పానీయములు ఏర్పాటు గావించిరి. చక్రం మిథునము వలె నగరంలో స్త్రీ పురుషులు ప్రాతకాలమునకు ఎదురు చూచుచుండెరి. Okay masters, like, share, subscribe. Thank you.